Vlogs. So, ఈరోజు బేబీ టాయ్స్ కోసం అయితే నేను ముందుకనేది అయితే వచ్చేసాను. చూడండి, టాయ్స్ అన్నీ బాగున్నాయి. మంచి కలర్స్. పిల్లలకి వీటిల్లో మనం గేమ్స్ అనేది ఆడుకుంటా వచ్చేస్తాం కదా! సో, ఇది కంపెనీ వచ్చి మామ్స్ బేబీ అనమాట. సో, వీటిల్లో మనకి వాళ్ళకి మనం కూర్చోబెట్టి ఎన్ని కలర్స్ ఉన్నాయనేది వాళ్ళతో మనం ఐడెంటిఫై చేయొచ్చు. అండ్ ప్లస్ ఇది ఎంఆర్‌పీ అండ్ ప్రైస్ వచ్చి మీకు ఒకసారి మా వాళ్ళది ఏంటంటే ఆడిట్లో బిజీగా ఉన్నారు. సో, నా ఈ టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి నేనైతే ఒక క్లిప్పింగ్ అయితే తీసేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. సో, ఇది ఎంఆర్‌పీ 349 రూపాయలు. ఇదిగోండి. సో, మా వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా చూడండి, ఇంకా మంచి మంచి టాయ్స్ చూపిస్తాను. ఇది ఒకటి. ఇదిగోండి టాయ్స్. ఇవన్నీ మాకు ప్రతీది పింక్, యెల్లో, ఆరెంజ్ ఇంకా రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ టాయ్స్. చూడండి. ఇంకా మీకేమైనా డౌట్లు ఉంటే కనుక ఒకసారి మీరు కింద మెసేజ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇవన్నీ ఇప్పుడు వేరే మేము నాన్ మూవింగ్ స్టాక్‌లో అనేది వేసేస్తున్నాము. చూడండి, చాలా రీజనబుల్ ప్రైజు. సో, మనకి అప్ టు 10 వస్తుంది. 349 రూపాయలు. 349 రూపీస్. అప్ టు మనకి 10 వస్తుంది. బేబీ ప్రొడక్ట్స్ మీద. ఇదిగోండి ఆడుకోవడానికి. ఇంకెన్నేసి ఉన్నాయో. లైక్ అయితే చేయడం మర్చిపోవద్దండి. ఇంకా అందరికీ నేను మొత్తం అంతా లైవే చూపించేస్తున్నాను మీకు. ఇదిగోండి. ఇది 299 రూపాయలు మాత్రమే. ఇది కూడా ఇక చూడండి. లైవ్ లైవ్ మొత్తం అందరికీ వెళ్ళిపోతుంది. చూసిన వాళ్ళు చూసినంత వరకు. మళ్ళీ ఎలాగో ఉండవు కదా. అది మా స్టాఫ్తో మాట్లాడుతున్నాను అనమాట. సో ఈరోజు స్పెషల్స్ ఏంటంటే మంగళవారం స్పెషల్స్. రేపైతే నాది వీక్ ఆఫ్. రేపు ఇంకా మీకు మంచి లైవ్ వీడియోలో అయితే అప్డేట్ చేస్తాను. 10కి అలా వచ్చేసి మీ ముందుకి. ఇప్పుడు ప్రజెంట్ ఇది లైవ్. ఇది 299 రూపీస్. ఫుల్ టాయ్స్. ఇవన్నీ టాయ్సే మనకి, రకరకాల టాయ్స్. సో ఇది కూడా లైవ్లో ఉన్నాను, లైవ్లోకి వచ్చేసారు మీరు.
చూపించిదిగో సార్, ఇది కీర్తి సార్, ఇగో ఇవన్నీ టాయ్స్ అవి ఉంటాయి.
చూపిస్తా. నిజంగానే వచ్చింది. మిమ్మల్ని తెస్తాను, ఆగండి. బాయ్. అదిగో మా ఫ్రెండ్ సుజీ, శ్రవంతి నువ్వు కూడా. మళ్ళీ వస్తారంట. ఓకే, చూసుకున్నాక తెలుస్తుంది. ఫ్రెండ్స్ ఏంటండి ఒకరు రారు రండి, నేను ఇంత కష్టపడి లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.